సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number one kilo sale.
చేస్తాడు. పగలంతా రౌడీలతో తిరుగుతాడు, రాత్రి అమ్మాయిలతో తిరుగుతాడు. ఈ మధ్య డేటింగ్ ఏదో వచ్చిందంట కదా, అది కూడా ట్రై చేస్తాను ఫోన్ చేశాడు. అలాంటి వాడికి మీ అమ్మాయిని ఇచ్చి మీ అమ్మాయి జీవితం నాశనం చేయలేనండి, సారీ.
మీరే నన్ను క్షమించారా? మీరు అంత ఓపెన్ అయ్యాక నేను ఓపెన్ అవ్వకపోతే బాగుండదు. మీరు మీ ఫ్యామిలీ గురించి రెండు ముక్కల్లో మూడు విషయాలు చెప్పారు. నేను మా ఫ్యామిలీ గురించి మూడు ముక్కల్లో
రెండు విషయాలు చెప్పాలా?
మాకు అమ్మాయితో పాటు ఇద్దరు అబ్బాయిలు కూడా ఉన్నారండి.
ఓహో.
వాళ్ళు అప్పుడప్పుడు పండగలకి పబ్బాలకి ఇంటికి వచ్చి పోతుంటారండి.
ఏ జాబ్ చేస్తూ సిటీలో ఉంటారా?
కాదండి, మర్డర్లు చేస్తూ జైల్లో ఉంటారు. ఓ రకంగా చెప్పాలంటే జైల్లో తప్ప స్టార్ హోటల్లో రూమ్ వేసినా వాళ్ళకి నిద్ర పట్టదంటే నమ్మండి. ఇకపోతే మా అమ్మాయి గురించి చెప్పాలంటే మీ అబ్బాయి దమ్ము కొడితే మా అమ్మాయి రమ్ము కొడుతుందండి. మీ వాడు రౌడీలతో తిరిగితే మా అమ్మాయి తిరుగుతుందండి. ఆర్కూటు, ట్విట్టరు, ఫేస్బుక్ లో అకౌంట్లు మెయింటైన్ చేస్తూ ఎప్పుడు ట్రెండ్ లో ఉంటుందంటే నమ్మండి. మీరు గర్వపడే ఇంకొక మాట చెప్పనా? మీ వాడి కంటే మా అమ్మాయి రెండు ఎక్కువే తాగుతుంది గాని తక్కువ తాగదని కన్న తండ్రిగా నేను హామీ ఇస్తున్నాను.
కొందరు బొమ్మలా ఉందేంటి అమ్మాయి గెటప్?
సెటప్ బావ గారు. Baby come on, show your talent. చూశారుగా ముసుగు తీసిన మమ్మాయి ఎంత స్టైలిష్ గా ఉందో.
బానే ఉంది.
మనం సర్దుకుంటాం బెటర్.
మంత్రో, శ్రీరామచంద్రులు లాంటి నా మేనల్లుడికి సీతను చూపించమంటే సిల్క్ చూపిస్తావా? చంపేస్తాడు రే. నా మేనల్లుడు కాబోయే భార్య అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు రౌడీ అనే పదానికి టచ్ ఉండకూడదు.
మాట్లాడంటే ఏమనుకున్నావు?
రావే.
ఏమండి ఏమండి అమ్మాయి చీరకట్టిస్తున్నామండి, చీరలో బాగుంటుందండి.
ఇతని పేరు బాలరాజ్, మన హీరో పనిచేస్తున్న కంపెనీకి మేనేజర్.
ఇతను ఎంత బిజీ అంటే
నీ ఫోన్ నెంబర్ చెప్పే టైం నాకు లేదు. కావాలంటే మా ప్యూన్ నెంబర్ ఇస్తాను, అది నోట్ చేసుకో. వాడిని అడిగి నా నెంబర్ తీసుకో. Nine eight four nine two two five two five six. I'm so busy. ఏంటో చెప్పు, నీతో మాట్లాడే టైం నాకు లేదు. నేనేం ఖాళీగా లేను.
మీ ల్యాండ్ కూడా ఖాళీ లేదు సార్, ఎవడో కబ్జా చేశాడు.
చేస్తా చేసుకుని బాయ్, వాడితో మాట్లాడే టైం కూడా నాకు లేదు. అవసరమైతే వాడిని ఇక్కడికి రమ్మని చెప్పు. అసలే చాలా బిజీగా ఉన్నాను తెలుసా.
మన విజయ్ బాలరాజు
ఆఫీస్ స్టాఫ్ అందరికి పార్టీ ఇస్తున్నాడు, ఎందుకో చూద్దాం.
గిరి ఆఫీస్ అంటే గంట లేట్ గా వస్తారు, పార్టీ అనగానే రెండు గంటలు ముందుగా వచ్చారేంట్రా?
సార్, ఒరేయ్, మనం ముందుగా వచ్చినా తాగేది ఏంట్రా? లేటుగా వచ్చినా తాగేది.
ఓహో, వీడు ఆల్రెడీ అయిపోయాడురా. వీడెవడ్రా?
సార్ నా ఫ్రెండ్ సార్.
నీ ఫ్రెండా? మరి ఆడెవడ్రా?
ఫ్రెండ్.
నీ ఫ్రెండా?
పార్టీ ఇచ్చినాడు, అయిపోయాడు.
మరి ఈడెవడు?
ఇంతకు నువ్వాడు?
నేనెవరా చెప్పరా?
పార్టీ ఇచ్చేది ఈయనేరా.
సార్ మీరా?
సార్.
సార్ ఇక్కడ కూర్చోండి సార్.
మీరు కూర్చోండి ప్లీజ్.
నువ్వు కూర్చో సార్. రండి సార్, రండి సార్, కూర్చోండి సార్.
పార్టీ ఇచ్చామంటే పట్టుకొని ఎవడని అడుగుతావురా?
తప్పదు సార్, మరి మాట కొంచెం గుర్తుపట్టలేదు సార్.
ఎవడని అడుగుతావురా? ఈడెవడరా తింటానే ఉన్నాడు, తాగుతానే ఉన్నాడు, తోలుతానే ఉన్నాడు. మీ ఫ్రెండా? మరి మీ ఫ్రెండ్స్ నే పిలిచావండి నాన్న, మీ కాలనీ వాళ్ళందరినీ పిలవపోయావా?
బాగుంది ఐడియా.
ట్రై చేశాను సార్, టైం సరిపోలేదు. కొంతమంది చెప్పకుండా ఊరు వెళ్ళిపోయారు
అరే రే, నాకు ముందే చెప్పబోయావమ్మా, పోస్ట్ పోన్ చేసుకునేవాడిగా.
సార్. సార్ పర్లేదు సార్,
కాలనీ వాళ్ళందరూ వచ్చి గుంపులు గుంపుల కింద తాగి తాగి తాగేసేవాళ్ళు. అసలు పార్టీ ఎందుకు ఇస్తున్నా నీకు తెలుసురా?
మిస్ అయిపోయారు సార్.
మందు కోసం.
నువ్వు నోర్మై, నీకు తెలుసురా?
తెలీదు సార్.
ఎవడ కావాలండి?
అరే నీకైనా తెలుసురా?
ఏంటది?
నీకు తెలీదు. అబ్బాబ్బా, అరే మీకు మందు పార్టీ ఇచ్చే కన్నా ఆ సుబ్రహ్మణ్యం గారికి పెప్సీ ఇవ్వటం బెటర్ రా.
అడుగో మన సుబ్బు ఫుల్ బాటిల్ తలుపు తలుపుమని వస్తున్నాడు చూడండి.
Hi guys,
hi రా.
Cheers boss.
అరే సుబ్బు, ఇంత బిజీగా ఉన్న నేను వీళ్ళకి పార్టీ ఎందుకు ఇస్తున్నానో ఒక్కళ్ళకి తెలియదురా. నువ్వన్నా చెప్పరా.
My dear friends, ఈ రోజుతో మన బాలరాజు గారు ఆ నలభై ఏళ్ళ బ్యాచులర్ లైఫ్ ని ఈ బార్లో వదిలేస్తున్నారు.
ఏ సన్యాసుల్లో కలుపుతున్నాడా?
లేదు, పెళ్లి చేసుకోబోతున్నారు.
ఈయనకి పిల్లని ఎవరు ఇస్తున్నారు?
పిల్లని ఎవరిచ్చినా బిల్లు మాత్రం ఈయనకే తెస్తున్నారు.
కరెక్టే.
So come on everyone, let's rock the party.
Thank you రా. అరే నువ్వు కూడా మందు వేయాలి.
వద్దు సార్, ప్లీజ్
ఏ బాబు వెళ్ళారా?
ఏరా
ప్లీజ్, అది కాదు సార్.
అరే నువ్వు మందు అయిపోతే నా మీద ఒట్టే.
మనం glass.
తీసుకోరా సుబ్బు.
Okay, big cheers for Balaraju గారు. రే, రాత్రి ఎవరో నన్ను డ్రాప్ చేసింది?
నన్ను నువ్వు కాదా డ్రాప్ చేసింది?
తాగింది ఇంకా దిగలేదనుకుంటా, ఇడియట్.
దిగడానికి తాగడం ఎందుకురా?
అరే సుబ్బు, సుబ్బు పిలిస్తే పలకమేంట్రా? చెవులు దుబ్బాయా?
మైండ్ దొబ్బింది సార్.
ఏమైంది నాన్న?
ఏమవలేదు,
నువ్వు ఏం అవలేదని చెప్తుంటేనే తెలుస్తుంది ఏదో అయిందని. ఏమైందో చెప్పు.
ఏమవలేదు సార్, చెప్తుంటే వినరే.
రే కోడి పుంజు చేత గుడ్డు పెట్టించే బాపత్ర నేను, నీ చేత నిజం చెప్పించలేనా?
ఎంతసేపు కోళ్ళు కోడిగుడ్లు. ఎంతకుముందు కోడి ఫారంలో కానీ పనిచేసావా?
కొట్టానంటే చికెన్ సిక్స్టీ ఫైవ్ అయిపోతావురా. రే
వాడితో ఎందుకు సార్, హ్యాంగ్ ఓవర్లో ఉన్నాడు, రండి చెప్తాను. ఏం లేదు సార్, రాత్రి ఒక అమ్మాయి వచ్చింది.
అమ్మాయిని తెచ్చుకున్నావా ఏంటి? వచ్చిందా? నువ్వేం చేసావురా?
గుర్తులేదు సార్.
పోనీ అమ్మాయి నిన్నేం చేసింది?
అది గుర్తులేదు సార్.
నువ్వేం చేసావో గుర్తులేదు, ఆ అమ్మాయి ఏం చేసిందో గుర్తులేదు. అంత ఎంజాయ్ చేసేవేంట్రా?
సార్
అరే నీ సుడే సుడ్రా. ఇన్నాళ్ళు నీలో కామెడీ యాంగిల్ చూశాను కానీ రొమాంటిక్ యాంగిల్ ఇప్పుడే చూస్తున్నాను రా. అనకూడదు కానీ రే, నీకు ఎక్కడ సుడు ఉందిరా బాబు. అది నాకు కూడా ఉంటే బాగుండరా బాబు. ఈ విగ్గులు పెట్టుకునే దరిద్రం తప్పేది.
Good morning sir.
మొన్నటి నుంచి లీవ్ అడుగుతున్నాను, ఇవ్వచ్చు కదా సార్?
అంత టైం లేదు. ఏం ఖాళీగా కనిపిస్తున్నానా? I'm busy you know.
Sir, me land కబ్జా చేసింది ఇతనే సార్.
ఏంట్రా నేను బిజీగా ఉన్నానని చెప్పి నా ల్యాండ్ కబ్జా చేస్తావా? నిన్ను క్షమించడానికి కూడా నాకు టైం లేదు. మర్యాద ఖాళీ చేసే.
ఖాళీ చేయనికి నాకు కూడా టైం లేదు.
ఏంట్రా నాకంటే బిజీయా నువ్వు? I will complaint in the police station. Get out. అరే ఆగరా, ఎటు వెళ్తున్నావురా నువ్వు?
మీ అయ్యాపూర్.
మీ అయ్యాపూర్ కాదు, మియాపూర్.
నాకు నీ మీద పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చే టైం లేదు. నువ్వు వెళ్లేదారిలో పోలీస్ స్టేషన్ ఉంది, నీ మీద నువ్వే కంప్లైంట్ ఇచ్చుకుని వెళ్ళిపో. I'm very busy, no go go get off.
Sir మర్చిపోయాను, మీకోసం ఎవరు వచ్చారు రమ్మంటున్నారు.
నాకంత టైం లేదు, నేను బిజీగా ఉన్నానని చెప్పు.
వచ్చింది మీకోసంగా సార్, మన సుబ్రహ్మణ్యం గారి కోసం.
ఓ,
నా కోసమా?
అవును సార్.
ఎవరు వాళ్ళు?
ఎవరో మీకు తెలుసంట, టెర్రస్ పైన ఉన్నారు, రమ్మంటున్నారు.
నన్ను కూడా రమ్మంటావా?
మీరు బిజీ కదా సార్, ఎందుకు టైం వేస్ట్, బిజీగా ఉండండి.
ఓ
సార్, మనుషులు గుర్తుపట్టినంత మాత్రం కొట్టేస్తారా సార్? సీరియస్ అవుతున్నారా? ఇంత కామెడీ ఫేస్ లో మీకు సీరియస్ ఎక్స్ప్రెషన్ ఎలా కనిపిస్తుంది సార్? సార్ మీరైనా చెప్పండి సార్, ప్లీజ్ సార్.
ఇడిచేస్తాం ఒక ఆట ఆడితే, అది కూడా గెలిస్తేనే.
సార్ నాకు అష్టాచమ్మ వచ్చు సార్.
ఏమా అకాయ కంపెనీ అనుకున్నావరా అష్టాచమ్మ ఆడడానికి? ఈ కంపెనీ అలా అంతాక్షరి తెలుసా?
వచ్చు సార్.
షురూ చెయ్.
అది అది నొప్పి నొప్పి గుండెంత నొప్పి గిల్లి గిల్లి గిచ్చేస్తది, పట్టి పట్టి నరాలు మెల్లేసి లవ్వులోకి దింపేస్తది సార్. దా సార్.
తిలానా తిలానా నా కసి కళ్ళ కూనా, జిగ్గి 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 రే.
నైస్ నా సార్.
హే చప్ ఆట అందుకో బి.
మీలో కూడా సూపర్ సింగర్ ఉన్నాడు సార్. ఏ అక్షరం సార్?
రే ఈయన గుర్జేరా.
నా నేను పుట్టాను ఈ లోకం నవ్వింది, నేను నవ్వాను ఈ లోకం ఏడ్చింది, నాకింకా ఈ లోకంతో పని ఏముంది, don't care.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, తోటమాలిని తోడులేడులే, వాలిపోయే పొద్దా నీకు వర్ణాలెందుకే, లోకమెన్నడో చీకటాయలే, ఇది తెల్లవారని రేయమ్మా.
సార్ ఇది తొండి సార్, మధ్యలో పాడమంటారేంటి?
చప్ ఏడ బంద్ చేస్తే ఆడికెంచే షురు.
మారాలంటే లోకం మారాలో ఈ మీరే.
బంద్ చేయవే. ఇదేం సినిమా పాటనారా?
అవును, కొత్త సినిమా పాట సార్.
మేం చూడలే.
అది నా తప్ప సార్? నాకు అర్థమైంది సార్, మీరు నన్ను తెలియనందుకు కొడతలేదు, నా దగ్గర నుంచి ఏదో తెలుసుకొని కొడుతున్నారు. ఏంటి సార్ అది?
చాలా శానాగానే ఉన్నావురా. నడు తీరా.
అమ్మో కత్తి సార్, నన్ను చంపొద్దు సార్, ప్లీజ్ సార్.
ఈయనెవరో ఎరకనా?
ఎవరు సార్?
మా ఫాదర్, వందోళ్ళకి గాడ్ ఫాదర్.
మహానుభావుడు, ఫేస్లో జీవం కనపడుతుంది కానీ మన మధ్యన జీవించలేనందుకు బాధగా ఉంది. యాస్టిస్ గా బతుకున్నప్పుడు తీసిన ఫోటోలో ఉంది సార్.
గొంతు మీద కాలేజ్ దొక్కుతా. మా బాపు బతికే ఉన్నాడు బే.
I'm very sorry sir.
వీళ్ళెవరో ఎరకనా?
భలేవారే, పెద్ద ఎన్టీఆర్ ఫోటో చూపించి ఎవరని అడిగినట్టుంది.
మునుగ చెట్టు ఎక్కిస్తున్నావురా? చక్కగా చెప్పు, ఎవరు?
మీ ముగ్గురే సార్.
ఈమెవరో తెలుసా?
తెలీదు సార్.
బద్మాష్! చెప్పు.
తెలుసు కానీ ఎలా తెలుసో తెలియదు సార్.
రేయ్, ఈమె మా చెల్లెలు.
సార్ నిజంగా మీ చెల్లిని నేనేం చేయలేదు సార్, మీ మీద ఒట్టు.
ఆడపిల్లల్ని ప్రేమించుడు తప్పు కాదురా, బట్టేబాజి మాటలు చెప్పి మోసం చేసుడు తప్పు. నువ్వు చేసిన తప్పేందో నీకు బాగెరుక. మర్యాదగా నా చెల్లెల్ని పెళ్లి చేసుకో.
సార్ నా మాట వినండి సార్, నేనే తప్పు చేయలేదు
రేయ్, ఈయనకి రివర్స్ డిస్కషన్ షురూ చేయర్రా.
సార్. నేను పైకి లాగండి sir, sir please sir, sir నన్ను వదిలేయండి సార్, సార్ ప్లీజ్ సార్ నన్ను వదిలేయండి
కింద పోయి చాక్లెట్లు కొనుక్కొస్తాడంటే ఇటు చేయర్రా.
సార్. వదలమంటే ఆ వదలటం కాదు సార్, మీ కాలు పట్టుకుంటాను సార్, నా కాలు మాత్రం వదలొద్దు, పట్టుకోండి సార్, వదలమాకండి సార్. మీ కాలు దగ్గర పడి ఉంటారు, మీరు చెప్పేది అలా వింటారు
పుట్టినప్పటికించి చక్కగానే చూస్తున్నావు కదరా, జరసేపు ఉల్టా చూడు, మజా వస్తుంది.
సార్. మీ ముగ్గురు కాళ్ళు చేతులు గడ్డాలు పట్టుకుంటారు సార్, నన్ను మాత్రం పైకి లాగండి సార్, కళ్ళు తిరుగుతున్నాయి సార్.
తిరుగుతున్నాయి, పైకి లాగుర్రా. చల్.
నడు. ఒరే nasty nail ticket fellows, what happened here? What is going on here? Do you think it is fish market? ఎవరు మాట్లాడంట్రా, నేను అసలే చాలా బిజీ.
ఓ ఫో, చాలా బిజీ అంట, డిస్కషన్ షురూ చేయర్రా, జల్దీ వెళ్ళిపోతాడు.
Oh, you mean discussion? I love discussion, I need discussion, I want discussion. Come on యార్, కమాన్.
ఆ, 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 అన్నా నువ్వు చదివే.
ఉమ్. ఆ, ఇందులో ఏముందంటే మ్,
అందుకే చిన్నప్పుడు చదువుకోర్రా అంటే చదువుకోకుండా లడాయి పంచాయతీలలో తిరిగిరు మా బేవకూపుగాళ్ళు.
ఇద్దరు అంతేనండి, బోత్ ఆఫ్ దెమ్.
చోప్. అరే పొట్టోడా, నువ్వు చదువురా.
నా పేరు పొట్టాడు కాదు సార్, బాలరాజు.
బుడంకాయ బాలరాజు అరా?
ఎలా తెలుసు సార్?
బుడంకాయకి అన్నీ ఒక దగ్గర అతికిచ్చినట్టుందిరా నీ మూతి.
ఓహో, అందుకని అలా డిసైడ్ చేశారా సార్?
చదువుబే.
ఇప్పటివరకు ఎలా ట్రై చేశారా మీరు? పరిస్థితుల ప్రభావం దృష్ట్యా సెప్టెంబర్ రెండు రెండు వేల పది మాదాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ రాత్రి సుబ్బు అనబడే నేను నా వల్ల తప్పు జరిగిందని నిందపడటం వల్ల భారత రాజ్యాంగ చట్టంలో సవరించిన దాన్ని బట్టి మనం చూసా.
చోప్. ఏం సుప్రీంకోర్టులో తీర్పు చదువుతున్నా అబే? ఆనికి ఈ పేపర్ నేను చెప్పింది రాయరా. నా చెల్లెల విషయంలో జరిగిన తప్పుకి నేనే పూర్తి బాధ్యత వహిస్తున్నానని రాసి సంతకం పెట్టు.
నేను ఎదుపు చేయలేదండి.
పైకి పోయి అంతాక్షరి ఆడదామా?
అంత వద్దు,
ఏమ్రో బుడంకాయ నవ్వుతున్నావు?
మీ ఇన్నోసెన్స్ చూస్తే నాకు వస్తుంది సార్. స్టాంప్ పేపర్ మీద సాక్షి సంతకాలు లేకపోతే చెల్లవు సార్. రోజులు మారిపోయినాయి. Days are changed you know.
నీకు బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నదిరా, నువ్వు చేయి సాక్షి సంతకం.
అవునండి. ఎవరు నేనా?
మీకెందుకండి నోటుదోలా అని చెప్పేదాకా ఆగొచ్చు కదా.
సంతకం పెట్టురా.
అవసరమైతే హామీ ఇమ్మంది కానీ మా అమ్మ సంతకం పెట్టొద్దంది సార్.
గన్నీరా.
పెన్నీరా
గీ దినం కేంచి గీ సుబ్బు మా మనిషి, మా పర్మిషన్ లేకుండా బయట కాలు పెట్టిండో చాలా షార్ప్ ఉన్నవరా.
కాళ్ళు తీసేస్తారు. అంటే మీరు పెట్టిన డిస్కషన్ అలా ఉందండి.
తలపట్టుకెళ్ళమంటావా?
ఏంటి సార్ ఇది? మీరు వాళ్ళ కోర్టుగా మారిపోయారా?
ఏం చేయమంటావు సుబ్బు, వాళ్ళు నిన్ను కొడుతుంటే ముందు కోపం వచ్చింది, తర్వాత భయం వేసింది, తర్వాత ఆశ్చర్యం వేసింది.
నన్ను చూస్తే నాకు జాల వస్తుంది.
కర్మ.
ఏంటి సార్ బొచ్చు బిగేసిన కూడా అలా తయారయ్యారు?
నువ్వెంతసేపు అయిందిరా ఇక్కడికి వచ్చి?
ఇప్పుడే గంట క్రితం.
ఓహో, అంటే మొత్తం చూసావు అనమాట.
ఏం చూడలేదు సార్, మీరు లోపలికి వెళ్ళడం, వాళ్ళ కాళ్ళు పట్టుకోవడం, వాళ్ళ కాళ్ళతో మిమ్మల్ని కుమ్మటం, మీ బొచ్చు పీకటం, ఏం చూడలేదు సార్.
ఓహో, మొత్తం చూసావు అనమాట. అరే ఈ మ్యాటర్ ఎక్కడ చెప్పావు కదా,
చెప్పకపోతే మీరు ఫీల్ అవుతారు కదా.
నువ్వు అలా ఫిక్స్ అయ్యావా? అరే మొన్న ఎప్పుడో సెలవు అడిగినట్టున్నావు.
రేపైతే బెటరు.
రేపేంటి, ఎల్లుండి, అవతల ఎల్లుండి, మొత్తం నాలుగు రోజులు తీసుకో.
Thank you.
తీసుకో. హలో, నేను బిజీ బాలరాజు మాట్లాడుతున్నాను. ఎవడా?
జంగల్కేంచి వచ్చిన జంగిలీ కొడుకు ఆరా హలో కూడా చక్కగానే వస్తలే.
Sir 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 మీరే సార్? నమస్కారం సార్. మీరేం తెలియక కొంచెం స్టైల్గా మాట్లాడాను సార్.
స్టైలా నీ మూతికి మ్యాచ్ కాదు బే.
ఓ కరెక్టే సార్.
అవరా బాలరాజ్, నీ దోస్తేమ్రా ఫోన్ కట్ చేస్తుండు?
అంటే అది తెలియదు సార్.
వాడు మంచి మర్యాదతో ఫోన్ ఎత్తిండా ఓకే, లేకుంటే నీ బుడమకాయకి స్టైల్లా డిస్కషన్ ఉంటది.
Sir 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 discussion ఎందుకు లేదు సార్ ఇంత చిన్న మ్యాటర్కి? వాడు ఆఫీస్లోనే ఉన్నాడు సార్.
ఏయ్ ఒకసారి ఆయనకి ఫోన్ ఇబ్బే.
దుర్గా ఫోన్.
లేదని చెప్పండి.
హలో,
ఏమ్రా ఫోన్ ఎత్తుతలేవు?
అది అది ఫోన్ పోయిందండి.
గీ దుబ్బాసి లెక్కలు ఇట్లా చేసినావనుకో ఫోన్ కాదు నువ్వే పోతావు. హుషారి పని చెయ్యి. మా బాపుతో నీ సంగతి చెప్పినా చంపేర్రా సాలెగాన్నని చెప్పిండు. ఆ పరశాన్గా ఏదో కింద మీద చేసి ఆపినతి. మా బాపు నీతో మాట్లాడాలంట, ఓసారి వరంగల్ వచ్చిపో.
వస్తాను సార్.
సరే తీ, ఉంటా మరి.
ఏమంటున్నాడు?
ఒకసారి వరంగల్ రమ్మన్నాడు.
వెళ్ళు, పని అయిపోద్ది.
వెళ్తే నా పెళ్ళి అయిపోతుంది సార్.
What? పెళ్ళా? వాళ్ళు చేసుకోమంటే నువ్వు చేసుకుంటావా?
అది
పద పోలీస్ స్టేషన్ పద, కంప్లైంట్ చేద్దాం.
ఏం లాభం లేదు.
ఏ
వాళ్ళు పోలీసులనే కాదు, అవసరమైతే పోలీస్ స్టేషన్ కూడా కొంటారు. సారీ, కబ్జా చేసేస్తారు.
అది కాదు,
ఇక్కడున్నావు నువ్వు, నీకోసం ఎతకలేక చేస్తున్నాను రా. వాళ్ళు నీకోసం మళ్ళీ ఫోన్ చేశారు,
అయినా మీరేంటి సార్, వాళ్ళు ఫోన్ చేస్తే లేడని చెప్పొచ్చుగా.
లేపేస్తానని చెప్పారు రా.
అమ్మని వీలేంటో కంప్యూటర్ వైరస్ తగులుకున్నారు, నన్ను తగులుకున్నారు.
నువ్వు వాళ్ళ చెల్లెలు తగులుకోలా?
వాళ్ళు నమ్మకపోయినా పర్వాలేదు, పక్క నుండి మీరు కూడా.
అప్పుడు నీ పక్కన నేను లేను కదరా.
సార్
సిచ్యువేషన్ అలా సింక్ అయిందిరా. బిన్ లాడెన్ చేతిలో బాంబు పెడితే వేయకుండా ఉంటాడా? పిలకవాడి చేతిలో పెడితే పేయకుండా ఉంటాడా? నొప్పి భరించాలరా.
మరి మనం ఏం చేయలేమా?
జుట్టుండాలా గాని ఎన్ని హెయిర్ స్టైల్స్ అయినా దువ్వుకోవచ్చు, ప్లాన్ ఉండాలా గాని ఎలాగైనా తప్పించుకోవచ్చు.
ఐడియా,
ఏంటది?
ఒక వారం ఎక్కడికైనా వెళ్ళిపో. ఇక్కడ అంతా సెటిల్ అయ్యాక తిరిగొద్దు గాని.
రాత్రి బాగా ఎంజాయ్ చేశాం కదరా. అరే సుబ్బు, అలా చూడు, దేవకన్యల్లో ఉన్నారు కదూ. నేను దేవేంద్రుడేమో డౌట్ వస్తుందిరా.
ఫోను నో డౌట్ వాడే. దుర్గా, కాంపిటీషన్ మన ఇక్కడ ఉన్నాను వాడు తెలిసిపోయిందా?
ఏంట్రా భయం ఏంట్రా? ఇదేమన్నా హైదరాబాద్ అనుకున్నావా గోవా? ఏం పీకుతాడు వాడు? నా విగ్గు మీద హెయిర్ కూడా పీకలేడు రాడు. లైక్ చేయి. వీళ్ళకేంట్రా ఇంత హెల్పింగ్ నేచర్ ఉంది?
Like a phone, baat karo sala.
నా పేరు సాలా కాదు, బాలా.
Shut up. అమ్మో. బాత్ కరో. హలో,
గోవాలో కొత్త వరంగల్ గిట్లుందా ఏమి? ఈడికి రమ్మంటే ఆడికి పోయినావు.
అంటే గోవాలో బీచ్ ఉంది కదా అని.
దునియాలో నువ్వు ఏడికన్నా పో బిడ్డా, నీకంటే ఒక్క నిమిషం ముందు నా నీడ ఆడుంటది. కూలు పిల్లగాని లెక్క తప్పించుకునేడు లెక్కల్ని దమాక్లకి తీసేయి. ముంగటున్న కర్రోని చూసినావు కదా, నీ బాడీని తుకడలు తుకడలు చేసి చేపలకి దావతిస్తాడు. నీ పక్కనే ఉన్న గా బుడమకాయల బాలరాజు గానికి ఫోని.
సార్ మీతో మాట్లాడతారంట, మాట్లాడండి.
నాతోనా? హలో,
చెప్పినా కదరా గా స్టైల్ నీ మూతికి మ్యాచ్ కాదని. రే బుడంకాయ్, గోవాలో బాగానే తలిగిస్తున్నట్టు నువ్వు. రే నీ ముందు సముద్రం దిక్కు ఓ తెల్ల తోలు పోరు నిలబడ్డది, నచ్చినా అదరా?
ఆ సూపర్ గా నచ్చిందన్నయ్య. దానికి కూడా నేను నచ్చుంటానన్నయ్య. అదేమైనా సూపర్ గా చూసేస్తుంది.
లంగోటు కట్టుకోరా, నీకంత సీన్ లేదు. గది నా మనిషి.
నీ మనిషా?
Hey, short man, I will kill you.
హైదరాబాద్ తోలేసేరి.
चलो भाई ने फ्लाइट बुक कर लिया।
Get up.
పదండి సార్, లేకపోతే ఏసీసీలో ఉన్నారు. జాగ్రత్త.
ఈ కర్రోడు ఏంట్రా హెల్ప్ చేస్తాడు అనుకుంటే ఇలా మోసేస్తున్నాడు.
రే కరీ అంతే చంపేస్తాను. చలో సారా.
పదండి సార్.
ఏదేమైనా ఫస్ట్ టైం ప్రైవేట్ ఫ్లైట్ ఎక్కినందుకు చాలా హ్యాపీగా ఉందిరా. అమ్మా, తాగేసి నడుపుతున్నారండి సార్?
అవును సార్, మనం ఏమన్నా హైదరాబాద్ రోడ్లో కారు తోలుతున్నామా? విమానమే కదా, ఎత్తటం దించడమే, దాని పని అది చేసుకుంటాం.
కరెక్టే సార్, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ సార్, ఆ బస్సులు రైలు ప్రయాణాల కంటే విమాన ప్రయాణం చాలా ఫెంటాస్టిక్ గా ఉంటుంది సార్. సార్ నాకు డౌట్, హైదరాబాద్ వెళ్ళటానికి ఎంత టైం పడుతుంది సార్?
ఎంతసేపు మాస్టారు, మన పేర్లు చెప్పుకునే లోపు హైదరాబాద్ వచ్చేస్తది.
అలాగా?
అంతే.
నా పేరు సుబ్బు అండి, ఈయన బాలరాజు గారు.
నేను బిజీ బాలరాజ్ సార్, బిజీ బాలరాజ్.
ఈయన పేరు అయ్యర్.
అయ్యరా? Super sir.
Venugopala Iyer.
ఓహో.
చిన్నస్వామి వేణుగోపాల అయ్యర్.
ఓ ఫంటాస్టిక్.
ముత్తుస్వామి చిన్నస్వామి వేణుగోపాల అయ్యర్.
ఆహా.
நம்ம பெரம்பதூர் முத்துசுவாமி சின்னசுவாமி வேணுகோபால ஐயர்.
ఆహా.
நம்ம ஏட்டுப்பள்ளி பெரம்பதூர் முத்துசுவாமி சின்னசுவாமி வேணுகோபால ஐயர்.
అబ్బో,
நம்ம திருச்சாப்பள்ளி ஏட்டுப்பள்ளி பெரம்பதூர் முத்துசுவாமி சின்னசுவாமி வேணுகோபால ஐயர்.
కొంచెం లాంగర్ అయినా ఫెంటాస్టిక్ గా ఉంది సార్.
இல்ல சார், இருக்கே.
ఇరకే.
நம்ம ஸ்ரீனிவாசன் திருச்சாப்பள்ளி ஏட்டுப்பள்ளி பெரம்பதூர் முத்துசுவாமி சின்னசுவாமி வேணுகோபால ஐயர்.
అబ్బా, సూపర్ సార్, సూపర్ సార్. మీ పేరు సార్, మీ పేరు చెప్పేలేపు హైదరాబాద్ అండి సార్, అమెరికా వెళ్ళిపోవచ్చు సార్.
సార్, ఇది నా అసలు పేరు ఇల్లే, என்னோட ముద్దు పేరు.
ఆ ఓ ముద్దు పేరు,
ముద్దు పేరా?
ఆమా ఇருக்கு సార్.
అసలు పేరు వేరే ఇరికే.
ఏంటి సార్ అది?
రాజశేఖర రాజగోపాల శ్రీనివాసన్ తిరుచాపల్లి ఏటుపల్లి
అవసరం
మీరు ఉండండి సార్, నేను మేనేజ్ చేస్తాను.
ముత్తుస్వామి చిన్నస్వామి వేణుగోపాల.
గురుగారు, మీరు అస్తమాన ఆకాశంలో తిరుగుతుంటారు కదా, సూర్యుడిని ఎప్పుడైనా చూసారా?
సార్, చాలా సార్లు చూశాను, ఎక్కడెక్కడ పడి ఉంటాడు ఆ చంద్రుడు.
మరి చంద్రుడిని?
చంద్రుడు
ఏంటి సార్, ఏంటి సార్, ఏమైంది సార్, ఏంటి సార్?
సార్, ఆ చంద్రుడు ఆ చంద్రుడు గురించి అడగండి సార్.
ఏ
చిన్నప్పుడు మా అమ్మ చందమామ రావే జాబిల్లి రావే అని గోరుముద్దలు తినిపిస్తూ ఆ చంద్రుడిని పిలిచేది సార్. కానీ అతను రాలేదు సార్. దాంతో మా అమ్మ ఫీల్ అయింది, నేను హర్ట్ అయ్యాను. ఆ తర్వాత పైలట్ అయ్యాను సార్. ముప్పై ఏళ్ళ నుంచి చదువుతున్నా సార్ ఆ చంద్రుడి కోసం. But I never met him sir. ఈ సూర్యుడు మటుకు రోజు కనపడతాడు సార్. ఆ చంద్రుడి సార్ నాకు కనపడాలి.
సార్ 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 సార్
గురుగారు, sir sir cool sir, cool sir, cool sir.
ఉండండి సార్, ఉండండి sir.
వాడిని నేను మేనేజ్ చేస్తాను కదా, మ్యూజిక్తో డైవర్ట్ చేస్తాను.
ఎలాగా? ఓకే
ఆడు రాడు సార్, ముప్పై ఏళ్ళ నుంచి వెయిటింగ్ ఇక్కడ. ఆడు రాడు, ఆడు రాడు.
సార్ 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 మీరు ఎక్సైట్ అవ్వకండి సార్. అరే ఏంటి అన్ని చందమా పాటలు వస్తున్నాయి, ఛానల్ మార్చరా బాబు.
మన టైం బ్యాడ్ సార్. ఈ రోజు పౌర్ణమి, ఈసారి మీరు ట్రై చేయండి.
నేనా? ఓకే.
చౌదవీ కా
అమ్మా హిందీ
అయ్యో ఆడు రాడు సార్.
సార్,
మీరు హిందీలో పిలవండి, మలయాళంలో పిలవండి, తమిళంలో పిలవండి, ఆడు రాడు సార్. మీరు రండి సార్, రండి, కూర్చోండి సార్, పోరండి సార్,
ఎక్కడ ఎక్కడికి సార్?
నువ్వెలా నడుపుతావురా?
పెట్టుకోండి పెట్టుకోండి. I hurted, I hurted sir, I hurted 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 hurted.
sir sir ఏంటి సార్ నువ్వేంట్రా పెద్ద ఎక్స్పీరియన్స్ పైలట్ లాగా ఓ తిప్పేస్తున్నావు?
ఆయన పట్టుకోమన్నారు కదా సార్,
ఆడు పట్టుకుంటే పట్టుకుంటావా? ఏది పడితే అది పట్టుకోకూడదురా. అయ్యి బాబాయ్, వీడు మందు కొట్టేస్తాడు రా.
మనకు కూడా రెండు పెగ్గులు అడుగుదాం సార్.
రే
సార్ ఎదురుగుండా కొండలు ఉన్నాయి, ఇప్పుడు ఏం చేద్దాం
అమ్మో రే, ఇదంతా నీ వల్లేరా,
బ్రేక్ వేసే పక్క వెళ్ళిపోతాయి.
సార్?
Steady
నీ వల్లేరా.
సార్
steady steady
కొండలు సార్, కొండలు సార్, Sir కొట్టకండి సార్.
steady.
అరే వీడు తాగేసి పడిపోయాడు రా, ఇప్పుడు ఏం చేయాలరా బాబు? అయ్యో
సార్ కొండ దగ్గరికి వచ్చాం, పోనీ ఇటు తిప్పేస్తాను.
అరే ఆగా ఆగా. హలో హలో, అక్కడ ఎవరన్నా ఉన్నారా? మా గోడ ఎవరికైనా వినిపిస్తుందా?
నాకు వినిపిస్తుందండి.
నీకు కాదురా. హలో హలో హలో, ఎవరికి వినపట్టలేదురా.
హలో,
హలో, ఎవరైనా ఉన్నారా?
హలో, ఎవరన్నా ఉన్నారా?
నమస్కారం. నా పేరు డీకే బోస్, బోస్ డీకే అని కూడా అంటారు. హైదరాబాద్ ఫ్లయింగ్ క్లబ్కి స్వాగతం, సుస్వాగతం.
సుస్వాగతం ఏంటయ్యా, మా ప్రాణం పోయేలా ఉందా బాబు.
మీ వాయిస్ బాగుంది.
వాయిస్ బాగుందా? పాట పాడా పోనీ.
వద్దులే, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి చాలు.
ఇటువంటి సార్. సార్ మీ ఒక ప్రైవేట్ ఫ్లైట్లో ఉన్నాం సార్, మా పైలట్ తాగి పడిపోయాడండి.
మరి ఫ్లైట్ ఎవరు తోలుతున్నారు భయ్యా?
నేను నేనే
నేనే నేనే అంటే ఎవరు భయ్యా?
సుబ్బు సుబ్బు సుబ్బుని.
చూడు సుబ్బు సుబ్బు సుబ్బు, చూడు ఒక్కసారి సుబ్బు, నీకింతకు ముందు ఫ్లైట్ నడిపిన అనుభవం ఉందా భయ్యా?
నా పేరు ఒకసారి సుబ్బు సార్.
అనుభవం వాడు పిండా కూడా సార్, వాడికేం తెలీదు. వాడేమో తాగి పడిపోయాడు. కర్మ దింపబోయే బాబు, నీకు దండం పెడతాను.
ఓకే, అసలు ఫ్లైట్ కిందకి దిగే ముందు మీరు కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలి. ఫ్లైట్ కిందకి ఎలా దిగుతుందో తెలియాలంటే ముందు పైకి ఎలా ఎగురుతుందో తెలియాలి. పైకి ఎగిరిన తర్వాత దాన్ని ఎలా నడపాలో తెలుసుకోవాలి. దానికంటే ముందు ఫ్లైట్ అంటే ఏంటో తెలుసుకోవాలి. సహజంగా ఈ ప్రైవేట్ ఫ్లైట్ బరువు ఇరవై టన్నుల మూడు వందల గ్రాములు. దానికి రెండు ఇంజిన్లు, రెండు ప్రొఫెల్లర్స్, రెండు ఫ్యాన్స్ ఉంటాయి భయ్యా.
ఒరే నీచుడా, నువ్వే మమ్మల్ని చంపేటట్టున్నావు. ఎలా దిగాలో చెప్పరా.
ఫ్లైట్ కిందకి దింపడానికి రెండు ఎమర్జెన్సీ మార్గాలు ఉన్నాయి, మూడోది కాక్పిట్లో ఉంది. ఇవి మీకు చెప్పడానికే నేను ఇక్కడున్నాను భయ్యా. ఇప్పుడు మీరు ముందుకు చూడండి, మీకేం కనిపిస్తుందో చెప్పండి భయ్యా.
మా చావు కనపడుతుంది.
లేదు లేదు, చావు కంటే ముందు అంటే మీ ముందు గుండ్రంగా ఓ పెద్ద చక్రం కనపడుతుందా భయ్యా?
ఉంది ఉంది,
దాని పక్కనే ఓ రెడ్ బటను.
ఆ నొక్కేసా.